మీరు గుడ్లగూబను ఎప్పుడైనా చూశారా? అది ఎప్పుడు చాలా విచారంగా, బాధగా ఎందుకుంటుందో తెలుసా? దాని గురించి తెలుసుకోవాలంటే ఈ కథ వినండి. చాలా కాలం క్రితం దేవదారు వృక్షాలు లేవు. అప్పుడు నేల మీద ఒక చిన్న రెమ్మ కనిపించింది. ఒక గుడ్లగూబకు ఇతర పక్షులు కూడా ఆ రెమ్మను చూశాయి. కానీ అవి ఏమీ పట్టించుకోలేదు. దానిని దేవదారు వృక్షాల గురించి ఆలోచించడం మన పని కాదు అని అనుకున్నాయి అవి. కానీ దేవదారు వృక్షాల గురించి గుడ్లగూబకు బాగా తెలుసు. ఆ రెమ్మను చూపించి, అది పెద్దది కాకముందే దాన్ని పీకేయండి. కొన్నాళ్ళకు అది మహావృక్షమవుతుంది. దాని మీద బదనిక పెరుగుతుంది. దాని నుంచి ఆ మనుషులు ఒక రకం బంక తయారు చేస్తారు. ఆ బంకతో పక్షులను పట్టుకుంటారు అని చెప్పింది గుడ్లగూబ మిగతా పక్షులకు. కానీ ఆ పక్షులు ఖాతారు చేయలేదు. ఆ రెమ్మ పెరిగి దేవదారు వృక్షమయ్యేదాకా అవి పట్టించుకోలేదు. క్రమంగా మనుషులు అవిసె గింజలు నాటడం మొదలుపెట్టారు. దాన్ని కూడా ఆ పక్షులు పట్టించుకోలేదు. కానీ వాటికి రాబోయే ఆపదను ఒక్క గుడ్లగూబ మాత్రమే పసిగట్టగలిగింది. తొందరపడండి, ఆ చిన్న చిన్న గింజలను వెంటనే తినండి. లేకుంటే వాటి నుంచి నార తీసి ఆ నారతో వలలు చేసి ఆ వలలతో మిమ్మల్ని పట్టుకుంటారు మూర్ఖులారా అని హెచ్చరించింది గుడ్లగూబ. ఆ హెచ్చరికకు ఆ పక్షులు కొంచెం కూడా బెదరలేదు. పైగా ఆ చెట్టు కొమ్మల మీద పైకి, ఈ చెట్టు కొమ్మ కిందికి ఆటలు ఆడుకుంటూ, పాటలు పాడుకుంటూ, గూళ్ళు కట్టుకుంటూ సంతోషంగా గడపసాగాయి. ఈలోగా ఆ చిన్న చిన్న గింజలు నారగా మారాయి. మరొక్కసారి గుడ్లగూబ పక్షులను హెచ్చరించింది. అప్పుడు ఒక మనిషి అడవిలోకి వచ్చాడు. అతని చేతుల్లో విల్లంబులున్నాయి. గుడ్లగూబ పక్షులకు అతన్ని చూపించి, అతన్ని చూడండి, అతడు మీ పరమ శత్రువు. అతడు తన బాణాలతో మిమ్మల్ని పడగొడతాడు అని చెప్పింది. ఆ పక్షులన్నీ నవ్వాయి. గుడ్లగూబను ఒంటరిదాన్ని చేసి గేలి చేశాయి. దాని సలహాలు కానీ హెచ్చరికలు కానీ వాటిని ఏమాత్రమూ పట్టలేదు. కానీ ఈలోగా గుడ్లగూబ చెప్పిన మాటలన్నీ ఒక్కొక్కటి నిజం కాసాగాయి. ఆ చిన్ని రెమ్మ మహావృక్షంగా పెరిగింది. దాని మీద బదనిక పెరిగింది. దాని నుంచి మనుషులు పక్షులను పట్టుకునే బంకను తయారు చేశారు. పక్షులను పట్టుకుంటున్నారు. ఆ అవిసె గింజలు పెరిగి వాటి నుంచి నార వచ్చింది. దాని నుంచి తాళ్ళు పేరి వలలు అల్లి ఎన్నెన్నో పక్షులను పట్టుకున్నారు. వేటగాడు తన విల్లంబులతో వందల కొద్ది పక్షులను చంపి వాటి ఈకలను తన బాణాలకు అలంకరించుకున్నాడు. పక్షులు బాగా దుఃఖించి ఆ దుఃఖంతోనే అవి గుడ్లగూబ దగ్గరికి వెళ్ళాయి. ఏదైనా సలహా చెప్పమని ప్రార్థించి ప్రాధేయపడ్డాయి. కానీ అప్పటికే చాలా ఆలస్యమైంది. గుడ్లగూబ దగ్గర చెప్పటానికి ఏమీ లేదు. అందుకే ఇప్పటికీ అది విచారంగా, బాధగా, ఒంటరిగా ఉంటూ ఉంది.